ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల పద్దెనిమిదవ నామం కాలహ. ఈ కాలం గురించి ఇంతకుముందు నామాల్లో చాలాసార్లు మనకి చెప్పారు. కాలస్వరూపుడే పరమాత్మ అన్నారు. మరి కాలంలో సంవత్సరాలు ఉన్నాయి, ఋతువులు ఉన్నాయి, మాసాలు ఉన్నాయి, మరి రోజులు వారాలు ఉన్నాయి, రోజులు ఉన్నాయి, తిథులు ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి. వీటన్నిటి స్వరూపము స్వామి, కాలమే ఆయన. మరి దేన్ని లెక్కించాలన్నా కాలమే కా ఆధారం. మరి ఈ యుగాలు యుగాలు లెక్క వేయాలన్నా కూడా కాలంతోనే లెక్కేస్తారు. అందుకని సమస్తాన్ని లెక్కించే స్వామి కాలుడు గనక కాలహ అన్నారు. సర్వజీవుల యొక్క సరా చరాచరాలు, మరి వాటి యొక్క చరాచరములంటే కదిలేవి కదలనివి, అన్నిటి ఆయుష్ కాలాన్ని ప్రకారమే, కాలాన్ని బట్టే గణన చేస్తాడు, కాలాన్ని బట్టే వాళ్ళకి ఆయుష్ ఉంటుంది. మరి ఇన్ని శ్వాసలని ఉంటుందని చెప్తారు, ఇన్ని రోజులని ఉంటుంది, మరి ఇన్ని మెతుకులు అంటారు, ఎన్నో రకాలుగా. మరి ఆ రోజు వచ్చేసరికి అన్నీ కలుస్తాయేమో నాకైతే తెలీదు. మరి తినే ఆహారం రుణం, ప్రతిదీ రుణం అంటారు. ఆ రుణాన్ని బట్టే కాలం జీవితం గడుస్తూ ఉంటుంది. రుణం తీరితే క్షణం ఉండరు అంటారు. మరి పరమాత్మ కాలానికి అధికుడు, కాలమే ఆయన చేతిలో ఉంది, కాలాతీతుడు ఆయన. మనం కాలానికి బందీలం, కాలానికే మనం బందీ అయిపోయి కాలుడి చేతుల్లో ఎప్పుడూ ఉంటాం. ఎప్పుడు ఆయన మనల్ని మరి ఆక్రమిస్తాడో మనకి తెలియదు. అటువంటి కాలుడే పరమాత్మ అని చెబుతున్నారు. మరి అన్ని చరాచరాలు అన్నిటికీ అంటే కదలని వాటికి ఆయుష్ ఉంటుందా అంటే వాటికి ఒక సమయం అనేది ఉంటుంది. ఆ తర్వాత ఆ రూపం పోతుంది, అదే లయం, అదే కా కాలుడు అనే అర్థం. ఏదైనా చైతన్యం ఉంటేనే ఉనికి ఉంటుంది, ఆ చైతన్యం లేకపోతే ఉనికి లేదు. ఆ చైతన్యమే ఇక్కడ కాలస్వరూపంలో ఉంది అని శంకరుల వారు చెప్తున్నారు.
కాలం ఎంతో విలువైనది. వెళ్ళిపోయిన తిరిగి ఒక వెళ్ళిపోయిన కాలం తిరిగి రాదు అనే విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. కాలాన్ని వ్యర్థం చేయకూడదు. కాలం అంటే ప్రతి క్షణము ఎంతో విలువైనది. ఆ విలువైన దాన్ని విలువైన వాటి కోసం ఉపయోగించి జీవితం విలువైనదిగా మలచుకోవాలి. మరి ఆ పరమాత్మని చేరాలి అంటే కాలమే ఆధారం. ఎన్నో విలువైనవి అని చెప్తాం కానీ కాలము విలువైనది అని అసలైన విలువైనది కాలం. ఇప్పుడు ఏదైనా పోగొట్టుకుంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు, వెళ్ళిపోయిన కాలం తిరిగి రాదు కనుక. మరి ఒక్కొక్కసారి వెళ్ళిపోయిన కాలం తిరిగి రాదు కనుక మనం వ్యర్థం చేసుకున్నామని బాధపడుతూ ఉంటాం. అలా బాధపడి మళ్ళీ ఉన్న కాలాన్ని వ్యర్థం చేసుకోకుండా దాన్ని సార్థకం చేసుకోవాలి అంటే భగవంతునిలో మునగాలి. ఆ కాలం కాలాన్ని భగవంతుడిలో ముంచాలి, భగవంతుడిలో కాలాన్ని ముంచాలి. అంటే ఆ ప్రతి క్షణము భగవంతుని నామస్మరణలో మనం మునిగిపోతే ఆ కాలానికి విలువ పెరిగినట్టు, ఆ కాలానికి ఎంతో మనం సంపాదించుకుంటాం. ఆ సమ విలువైన సమయంలో మనం ఎంతో విలువైనది మనం సంపాదించుకుంటాం. విలువైన కాలమే భగవంతుని స్వరూపంగా భావించాలి. ఈ చరాచరాలన్నింటినీ కూడా తనలో చేర్చుకునే స్వామి గనక కాలుడు అని పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. సత్యసంధుల వారి ఇద్దరూ చెప్పిన అర్థాలతో పాటుగా కా ప్లస్ అలహ అని సుఖాన్ని భక్తుల అర్హతలను బట్టి ఇచ్చేవాడు కాలుడని అన్నారు. మునీంద్రులు స్వామిని ఓం కాలాయ నమః అని ధ్యానిస్తున్నారు. ఎవరు చేసుకున్న పుణ్య ఫలాన్ని బట్టి వాళ్ళకి సుఖాలని ఇచ్చేటువంటి వాడు పరమాత్మ. ఆ పరమాత్మనే కాలహ అన్నారు. మరి కాలం నారాయణుని వ్యక్త రూపంలో ఒకటి. మనకి స్వామి కనపడడు. కాలం కనపడుతుందా అంటే కనపడుతుంది, కనపడదా అంటే కనపడదు. అంటే కనపడి కనపడనట్టు ఉంటుంది. రోజులు జరుగుతుంటాయి కనుక కాలం మనకి కనపడినట్లే అనుకోవాలి. అంటే వ్యక్తమైన స్వరూపముగా నారాయణుడు మనకి అందుబాటులో ఉంటాడు. మరి కాలం వ్యక్తమయ్యి మనకి ప్రతిరోజు ఉదయం అస్తమానంతో కాలగణన మనం చేస్తున్నాం. మన ఆయుష్ దాన్ని బట్టి తరిగిపోతూ ఉంటుంది, రోజులు కాలం అయిపోతూ ఉంటుంది. మరి ఆ కాలాన్ని మరి ఇన్ని సంవత్సరాలు మనం పెరిగాం, ఇన్ని సంవత్సరాలు వచ్చినాయి అని పెద్దవాళ్ళమయ్యామని సంతోషిస్తామే కానీ ఇంతకాలం అయిపోయింది, ఈ కాలంలో మనం సాధించింది ఏమిటి, మనం భగవంతుడికి ఎంత దగ్గరగా వెళ్ళాము, ఎలా సాధన చేయాలి, ఎలా విచారణ చేయాలి, మనం భగవంతుడి దగ్గరకు వెళ్ళటమే మన లక్ష్యం. అది మనం సాధించాలి. అది ఈ కాలానికే సాధ్యమవుతుంది. కనుక కాలస్వరూపుడైన పరమాత్మని వేడుకుంటూ, స్వామి నాకు మిగిలి ఉన్న కాలం అంతా నీలోనే, నీ స్మరణతోనే, నీలోనే ఉండిపోయేటట్లు, నీలోనే చేరిపోయేటట్లు శక్తి సామర్థ్యాల్ని, జ్ఞానాన్ని మాకు ప్రసాదించి చక్కగా ఆనందంలో మునిగి తేలేటట్లుగా, నీ నామస్మరణలో ఆనందంలో మునిగి తేలేటట్లుగా అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.